హాయ్ ఫ్రెండ్స్, అందరికీ వెరీ వెరీ గుడ్ మార్నింగ్. ఇసుక బండికి వెళ్తున్నా చూడండి, కనబడుతుందా? పొద్దుగాల వెళ్తున్నా రావణ భీముని వేసుకొని. తప్పదు, ఒక బండి ఒక చెప్పిర్రు, ఒక వ్యక్తి చెప్పిండు ఒక బండి. ఆ బండి కోసం పోవని తప్పలేదు. చలి మాత్రం బాగా వస్తుంది, మనసు బీభత్సంగా పట్టింది. మనసు మాత్రం చిన్నగా నడుచుకుంటూ మన రాముడు భీముడు కలిసి సరదాగా వెళ్తున్నా. ఆడికి వెళ్ళే వరకు కొద్దిగా నా మనసు తగ్గుద్దిగా. ఒక్కటే బండి చూద్దాం, ఆ ఒక బండి పోసి వచ్చి మళ్ళీ మనకి రాముని భీముని శుభ్రంగా నీట్గా కడుగుతా. ఆ వీడియో కూడా పెడతా మీకు, ఆ వీడియో కూడా మళ్ళీ మీకు పెడతాను. ఎందుకో అనిపించింది, నేను ఒక వీడియో పెట్టినా దానికి కూడా బాగానే లాంగ్ వీడియో కూడా చూస్తున్నారు. నాకు ఇలాగనే సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్. ఎంతో కష్టపడుతున్నాం కదా, ఈ కష్టానికి మీరు లైక్, షేర్, కామెంట్, సబ్స్క్రైబ్ చేస్తే నాకు ఆనందం, అదొక సంతోషం కదా. మీరు కూడా చేయండి, తృప్తి పడతానంతే, ఏం లేదు. ఇంకొకటి చెప్పదలుచుకున్నాను, మనది NANDIPATI vari ONGOLE bulls FARMER channel కూడా దానికి రివ్యూ ఉంది. ఎప్పుడంటే సండే రోజు ఉంది రివ్యూ. చూద్దాం, ఈసారి కాకపోతే ఇంక మనం చేసేది లేదు, కావాలని మనస్ఫూర్తి కోరుకుంటున్నా. ఓకే ఫ్రెండ్స్, బాయ్ బాయ్. ఇలాగైనా వీడియో చూస్తుండండి, లైక్ చేస్తుండండి, షేర్ చేస్తుండండి, కామెంట్ చేస్తుండండి. కష్టపడే ప్రతి ఒక్క వ్యక్తులకు సపోర్ట్ చేస్తుండండి, మా కష్టాన్ని గుర్తించండి. ఓకేనా ఫ్రెండ్స్? చూడండి, ఇంత పొద్దుగాల ఇసుక బండికి పోతున్నాం, చూశారుగా. ఇలాగనే సపోర్ట్ చేయమని కోరుకుంటూ మీ NANDIPATI vari ONGOLE bulls ఫార్మర్ని ఎంతగానో సపోర్ట్ చేస్తున్నారు, ఇలాగనే సపోర్ట్ చేయమని కోరుకుంటున్నాం. చూడండి, ఇంత పొద్దుగాల ఇసుక బండికి మా డాడీ నేను కలిసి ఇద్దరం వెళ్తున్నాం. మా డాడీ ముందు వేసుకొని పోయిండు, బండి ఈడ పెట్టిపోయిండు. చూపిస్తా బండి కూడా, ఇదిగో చూసారా బండి పెట్టిండు. చిన్నగా నేను బండి మీద వెళ్తున్నా. Okay friends, bye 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 bye. చాలామంది అంటారు నాకు, నీ నవ్వే అందం రా, నీ నవ్వే అందం రా, నవ్వే అందం, నవ్వే అందం. వస్తాం ఫ్రెండ్స్, ఇలాగనే కష్టపడుతుంటాం, కష్టాన్ని సేవిస్తూ ఉంటాం. Okay friends, bye bye.